హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనము మామిడికాయలతోటి మామిడి తాండ్ర తయారు చేసుకుంటాం కదా, అప్పుడు అలా కొన్ని మామిడికాయ నీళ్ళు మిగులుతాయి. ఆ నీళ్ళతోటి మంచి రుచికరంగా ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండేటువంటి మామిడికాయ షర్బత్ను ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ మామిడికాయ షర్బత్ తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక రెండు మామిడికాయలను దాని మీద పొట్టును గీరేసుకొని ఈ మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నా. ఈ గిన్నెలో వేసుకున్నాక దీనిలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ మామిడికాయ ముక్కలు మెత్తగా అయ్యేదాకా స్టవ్ మీద పెట్టుకొని నీళ్ళను బాగా మరగనియ్యాలి. ఈ మామిడికాయలు అనేవి నాకు మామిడికాయ తండ్ర చేయడానికి వాడుతున్నా. దీంట్లో మిగిలినటువంటి నీళ్ళతోటే మనము ఇప్పుడు మామిడికాయ షర్బత్ తయారు చేసుకుంటాము. ఇక మామిడికాయ ముక్కలు మంచి మెత్తగా ఉడికినాక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెల ఒక జాలిగంట పెట్టుకొని ఈ మామిడికాయ ముక్కలలో ఉన్న నీళ్ళను వడబోసుకోవాలి. ఇక ఇప్పుడు మిగిలిన ఈ నీళ్ళనే మనం మామిడికాయ షర్బత్ తయారు చేసుకుంటాము. ఇక మిగిలిన ఈ మామిడికాయ ముక్కలను మనం మామిడికాయ తాండ్ర తయారు చేసుకుంటాము. నేను మామిడికాయ తాండ్ర వీడియోను ఇంతకుముందే పెట్టిన, కావాలంటే అది ఒకసారి చూడుర్రి. చూసారు కదా వీడియోలో మనకు మామిడికాయ నీళ్ళు ఎన్ని మిగిలినాయో. ఇప్పుడు ఈ నీళ్ళతోటి మనము మామిడికాయ షర్బత్ తయారు చేసుకుందాము. ఇందుకోసం అని చెప్పి ఒక గాజు గ్లాస్ తీసుకొని దీని మీద ఒక నిమ్మకాయతోటి ఈ గ్లాసు పైన అంచులకు నిమ్మకాయ రసం పూసుకోవాలి. ఇక నిమ్మకాయ రాసుకున్నాక ఈ గ్లాసును వీడియోలో చూపిస్తున్నట్లు ఒక ప్లేట్ల కారం పోసుకొని ఆ కారాన్ని ఈ గాజు గ్లాసుకు అంటించుకోవాలి. ఇది మనకు డెకరేషన్ చేసుకోవడానికి, అట్లనే మనం తాగేటప్పుడు పుల్ల పుల్ల కూడా కారం కారం కూడా వస్తుంది. ఇక ఇది మనము చూడడానికి అందంగా కనబడడానికి అని చెప్పి చేసుకుంటున్నాము. మీకు ఇష్టం ఉంటే చేసుకోర్రి, లేకుంటే లేదు. ఇక ఇప్పుడు దీంట్లో ఒక పావు గ్లాసు మందము నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్నాక ఒక ఐదారు చెంచాల మందము మామిడికాయ నీళ్ళు పోసుకోవాలి. అట్లనే సగం చెంచాడు జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత నిమ్మ ఉప్పు వేసుకోర్రి. నిమ్మ ఉప్పు లేని వాళ్ళు మామూలు ఉప్పునే వేసుకోర్రి. ఇక ఈ షర్బత్ పులుపు ఎక్కువ ఉంటే కొంచెం చక్కెర కూడా వేసుకోవచ్చు. అట్లనే దీని మీద ఒక నాలుగైదు ఐస్ క్యూబ్లు కూడా వేసుకొని డెకరేషన్ కోసం అని చెప్పి కొంచెం పుదీనా కూడా పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన మామిడికాయ షర్బత్ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ మామిడికాయ షర్బత్ను తయారు చేసుకొని చూడుర్రి.